కార్తీక్ అయితే తన నిర్ణయం చెప్పడానికి అందరినీ పిలుస్తూ ఉంటాడు. ఇక అందరూ అక్కడ ఉండేసరికి దీపను కూడా రమ్మని చెప్తాడు. ఇక దీప అక్కడికి వచ్చి ఏంటి బాబు పిలిచారంట ఎందుకు అని అడుగుతూ ఉంటుంది. ఇక కార్తీక్ అయితే దీప వచ్చేసరికి మీరు కూడా మా ఇంట్లో ఒక వ్యక్తే కదా, మా అత్తయ్యని మీరు ఎప్పుడు కాపాడారో అప్పుడే మీరు మా ఇంట్లో ఒక సభ్యురాలు అయిపోయారు, మీరు మా బంధువు అయిపోయారు అని అయితే చెప్తూ ఉంటాడు. ఇక నా నాకు సంబంధించిన విషయం అందరికీ చెప్పాలనుకుంటున్నాను, అందుకే మీరు కూడా ఉండాలి అని అనుకున్నాను అని అయితే చెప్తూ ఉంటాడు. ఎందుకంటే మీరు మా అత్తయ్యని కాపాడారు కదా అని అయితే చెప్తూ ఉంటాడు. ఇక దీప చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏంటి కార్తీక్ బాబు గట్రా ఇప్పుడు జ్యోత్స్నని పెళ్లి చేసుకోవడానికి అట్లా చెప్తాడా ఏంటి అని అయితే టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక జ్యోత్స్న అలా చూస్తూ ఉంటుంది. ఇక వాళ్ళ నాన్న అందరూ అయితే అలా చూ అడుగు చూస్తూ ఉంటారు. ఇక ఈ రౌడీ అంటావా, నాకు చాలా కావాల్సిన వ్యక్తి, చాలా నాకు దగ్గర నాకు కావాల్సిన మనిషి అని అయితే అంటూ ఉంటాడు. మరెందుకు నీ పాపని చెప్పలేకపోయావా అని మనసులో అనుకుంటూ ఉంటుంది పారు. ఇక నా నేను ఇప్పుడు ఏం చెప్పాల్సిన విషయం అందరికి అందరూ ఉన్నప్పుడే చెప్పాలి అనుకుంటున్నాను అని దే కార్తీక్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక దీప చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. దీప కాసేపు జ్యోత్స్న చాలా పొగరుగా చూస్తూ ఉంటుంది. ఇక దీప చాలా టెన్షన్తో ఏం చెప్తారో ఏంటో నా అని భయపడుతూ ఉంటుంది దీప.